Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై ఏడవ తేదీ మూడవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని ప్రభు అయిన నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఓ గంభీరమైన అంశాన్ని గురించి గత మూడు నెలల నుంచి, అనగా ఈ నూతన సంవత్సరంలో మనం ప్రారంభించాం. నాలుగో వచనము ఒకటవ అధ్యాయం, నన్ను ఆకర్షించుము. ఎంత గొప్ప ప్రార్థన షూలమితి ఇక్కడ చేస్తుంది తన ప్రియుణ్ణి. నన్ను ఆకర్షించుము, నన్ను ఒక్కటి నువ్వు ఆకర్షిస్తే మేము యొద్దకు పరిగెత్తి వచ్చేదము అని యెరూషలేము కుమార్తెలు చెప్తున్నారు. ఏమిటి దీంట్లో రహస్యం? నన్ను ఆకర్షించుము, నన్ను ఒక్కతనే నువ్వు ఆకర్షిస్తే మేము అనగా ఒక గుంపు యెరూషలేము కుమార్తెలు నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తాం. అవును ప్రియులారా, ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటే వారి ద్వారా కొన్ని లక్షల మంది ప్రభు దగ్గరికి వస్తాడు. నిజంగా ఈ దినం ఒక బాధాకరమైన సంఘటన ఏంటనగా, ప్రవీణ్ కుమార్ రాజమండ్రి దగ్గర పగడాల ఆయన మరణము క్రైస్తవ ప్రపంచ లోకానికే చాలా విషాదకరం. ఓ మంచి వక్త, ఓ మంచి జ్ఞాని, ఒక మంచి దేవుని చేతిలో వాడబడుతున్న గొప్ప దైవజనుడు. రక్షణ టీవీలో ఏ డిబేట్ పెట్టినా ఆ డిబేట్లో వచనాధారంగా వాదించడానికి మంచి దిట్ట. ఎవరు కూడా దేవుని బైబిల్ను చులకనగా మాట్లాడితే ఏనాడు కూడా ఒప్పుకునేవాడు కాదు. ఎంత దూరమైనా సరే వాదించడానికి సత్తా కలిగిన ఒక మంచి దైవజనుడు. ఆ దైవజనుడిని గురించి అనేక మంది గొప్ప దైవజనులు చెప్తూ ఉంటే ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు ఇంత త్వరగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళాడో మనకైతే అవగాహన కావడం లేదు. అది దుశ్చర్య అని, అది యాక్సిడెంట్ అని వివిధ రకాలుగా భావనలు వస్తూ ఉన్నాయి, వాచిస్తున్నారు. కానీ అది ఏది ఏమైనా పిఎం వస్తే కానీ, పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే కానీ అది వివరంగా చెప్పలేరు. చాలామంది దైవజనులు, విశ్వాసులు, క్రైస్తవ ప్రపంచం వారి కుటుంబం గురించి ప్రార్థిస్తుంది. ఓదార్పు. యువకుడునండి, యువకుడే, అంత పెద్ద వయస్సు గలవాడు కూడా కాదు. ఇంకా కొంతకాలం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఉండి ఉంటే క్రైస్తవ లోకానికి చాలా దన్నుగా ఉండేది. చాలా విషయాలు ఆ బిడ్డ నుండి మనం, ఆ దైవజనుడి నుండి మనం తెలుసుకునేవాళ్ళం. సరే ప్రియులారా, మనం ఏం చేయలేం కదా. మనం చేయవలసిందంతా ఆయన విడవబడిన కుటుంబానికి ఆదరణ, బిడ్డలకు, భార్యకు. అది కాక ఆయనలో ఉండే ప్రత్యేకత, అనాథ బిడ్డలను తన బిడ్డలుగా ఇంట్లో పెట్టి సాక్కుంటూ ఉన్నాడు. అనాథాశ్రయాలు కట్టాడు. ముఖ్యంగా ఆయన ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి అనేక మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఓ మంచి జ్ఞానం కలిగిన వాడు. అవన్నీ కూడా వదిలేసి ప్రభు సేవ కొరకు వచ్చిన మంచి దేవుని పిలుపు ఉన్న ప్ర ప్రవక్త. ప్రియులారా, మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఒక గుంపుని దేవుని దగ్గరికి తీసుకురాగలిగిన సత్తా ప్రవీణ్ పగడాల గారికి ఉంది, దైవజనులు. అలాగే ఇక్కడ ప్రియురాలు ఏముంటుంది? నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తుకొని వచ్చేదమని యెరూషలేము కుమార్తెలు చెప్తున్నారు. నువ్వు ప్రభువా నన్ను ఆకర్షించు చాలు, ఒకరిని ఎన్నుకో, ఒకరిని అభిషేకించు, ఒకరిని ఏర్పాటు చేసుకో, ఒకరిని నీ అంతఃపురంలోనికి చేర్చుకో. అనేక మంది నీ యొద్దకు పరిగెత్తుకొని వస్తారు. అనేక మందిని పరిగెత్తుకొని వచ్చినట్లుగా నేను చేస్తాను. నీ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను ఆకర్షించుము. ఈ ప్రార్థన దేవుని నామం పేరిట దేవుని సేవ చేయడానికి, దేవుని సేవ కొరకు ప్రాణము అర్పించడానికి ప్రవీణ్ పగడాల వలె, దైవజనుల వలె, పూర్వకాలంలో అపోస్తుల వలె, మొదటి హతసాక్షి గారు స్తెఫను వలె మన ప్రాణమును కూడా ప్రభు కోసం అర్పించడానికి సిద్ధంగా ఉండేవారు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? నన్ను ఆకర్షించము, నన్ను ఆకర్షించము ప్రభువా, ఈ లోకంలో నాకేది అవసరం లేదు దేవా, ఈ లోకాశలు నాకేం వద్దు, నేను నీ దగ్గరికి పరిగె నేను నీ దగ్గరికి వస్తాను, నన్ను ఆకర్షించు. దేవుని పిలుపు లేనిదే దేవుని సేవకు రావడం, అది చేయడం, మరలా తిరిగి వెళ్ళిపోవడం, ఫలింపు లేకపోవడం అది కరెక్టే, కరెక్ట్ కాదు కదా. అందుకే ప్రభు దగ్గర ముందు కనిపెట్టాలి, ప్రార్థించాలి. నేను అర్హుడనా? నన్ను ఆకర్షిస్తావా? నన్ను నీ సేవకుడుగా పిలుస్తావా? మొట్టమొదటిగా ఆయన విశ్వాసిగా నువ్వు బ్రతుకు చాలు. సంపూర్ణ సమర్పణ చేయి నీ జీవితాన్ని. సజీవ యాగంగా నీ శరీరమును, ప్రాణమును, ఆత్మను ప్రభువుకు సమర్పించు. సాష్టాంగ నమస్కారము చేసి దేవుని ఆరాధించు. దైవజనుల పాదాల దగ్గర కూర్చొని నేర్చుకో భక్తి ఎలాగ చేయాలో, ప్రార్థన ఎలాగ చేయాలో. దైవజనులకు సేవ చేయి. పిల్లలు ఆ విధంగా దైవజనుల పాదాల దగ్గర కూర్చొని సేవ చేసి ఇదనం ప్రభు కృపలో ఆయనలో మేము వాడబడుతున్నాను. ఒకేసారి సంచి తగిలించుకొని పదో క్లాస్ ఫెయిల్ అయిన తర్వాత నాకు కూడా పిలుపు ఉంది. ఏసన్న గారి జీవితం చూడండి. ఏసన్న గారి జీవితం ఎక్కడికి వెళ్ళాడు? మద్రాసు వెళ్ళాడు. సిలోన్ పెంతుకోస్తు మిషన్ అని, the Pentecost machine, ఆ దినాల్లో సిలోన్ పెంతుకోస్తు మిషన్ అనే పేరు. అక్కడ చేరాడు. అక్కడ ఒక దైవజనుడికి సేవ చేస్తా ఉన్నాడు. వాళ్ళు వాళ్ళు పాస్టర్లు కాదు, ముందు బ్రదర్స్, విశ్వాసులు, బ్రదర్స్. పాస్టర్ అనే పేరు పొందాలంటే చాలా కాలం పనిచేయాల. ఇప్పుడు రావడమే రెవరెండ్లు, డాక్టర్లు అయిపోతున్నారు. నాలుగైదు సంవత్సరాలు కూడా కాదు ఆయన సేవ చేసి ఒక్క ఆత్మను రక్షించి ఉండడు. నాకు అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి, ఎందుకు ఉండవు? డబ్బులు ఇస్తే ఇచ్చేవాళ్ళు చాలామంది అటు తయారైపోయారు. ఇప్పుడు ఒక అనుభవం లేదు, పాడు లేదు.
దేవుడు ఆకర్షించాలి. దేవుని సేవ అంటే ఆషామాషి కాదు. ఒక గుంపుని ప్రభు దగ్గరికి తీసుకురావాలంటే, అందుకే షూలమిత్ అంటుంది, నన్ను ఆకర్షించము. ఆ ప్రార్థన చేయండి, ఆ ప్రార్థన చేయండి. అలాంటి విరిగి నలిగిన ప్రార్థన విజ్ఞాపన దేవుని దగ్గర చేయండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఒక గుంపు నీతోటి పరిగెత్తుకొని వస్తుంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఒక సమర్పణ కలిగిన దైవజనులు దేవునికి కావాలి. వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా స్తోత్రం. ప్రవీణ్ పగడాల అయ్యగారి కుటుంబాన్ని ఆదరించండి దేవా, బిడ్డలను దీవించండి యేసయ్యా. తండ్రి లేని లోటును, భర్త లేని లోటును, దైవజనుడు లేని లోటును ఆ కుటుంబానికి మీరు తీర్చమని కోరుచు ఉన్నాం. నీ కృపలో ఆదరించండి ప్రభువా. న్యాయం జరగాల ఆ కుటుంబానికి. ప్రభుత్వ పెద్దలను తో మీరు మాట్లాడి మరి ఒకసారి ఇలాంటి దుశ్చర్యలు క్రైస్తవ లోకం పైన జరగకుండా మీ కృప చూపించండి. అనేక మంది దైవజనులు లేపండి దేవా, ఆకర్షించండి ప్రభువా. కడవరి దినాల్లో అయా నీ యొక్క సువార్తను ప్రకటించడానికి ఛాలెంజెడ్గా జ్ఞానము కలిగి ఉండే దైవజనులను లేపండి. యేసు రాజా, ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.